హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. So good morning all of you అందరికీ. ఇప్పుడైతే పునుగులు వేసుకుంటున్నాను అనమాట. పిల్లలకి ప్లేన్కి వేస్తా. ఇందులో నేను ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కలిపి వేసుకుంటాను అనమాట. చాలా బాగుంటాయి టేస్టీగా, నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు తినేసేయాలి. ఇందులోకి పల్లీ చట్నీ, ఇదేమో నిన్నటిది, ఇది నేను తినాలన్నమాట. అసలు వేస్ట్ చేయండి, నాకు వేస్ట్ చేయాలని అనిపించదు కూడా. ఇదేమి ఇప్పుడు చేసా పిల్లల కోసం. పిల్లలకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే పెడతా. నేనే తింటే ఏదైనా మిగిలింది ఉండే అస్సలు పిల్లలకి మాత్రం అస్సలు పెట్టను సర్ది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వాళ్ళు అయితే టిఫిన్ తినేసారనమాట. ఏం కూడా తినేసి ఆడుకుంటుంది. వీడు కూడా ఈరోజు స్కూల్కి పోలా,
డాడీ వెయ్యాల.
తింటున్నాడు. అంటే వీళ్ళ డాడీ వెళ్ళాడు అనమాట, కడప వెళ్ళాడు. అందుకోసం కాదులే కానీ ఒక రీజన్ ఉందనమాట, హ్యాపీ సర్ప్రైజ్, అందుకోసం చెప్పట్లేదు. చెప్పు చెప్పు, బాయ్ చెప్పు మరి. ఇక్కడైతే ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఎప్పుడు హ్యాపీ స్కూల్ బస్ కోసం కూర్చుంటాం కదా ఇక్కడ. నా వీడియోస్ డైలీ ఫాలో అయ్యేటోళ్ళకైతే అర్థమైపోతుండే ఈ ప్లేస్ ఎక్కడో. ఇక ఖమ్మం రోడ్డు వచ్చేసి అక్కడి నుంచి గుడిబండ వెళ్ళే ఆటో అయితే ఎక్కేసాం అనమాట. ఇక్కడ చూడండి మా చింతలు అయితే పడుకుంది. వెళ్తున్నాం. మా అమ్మకు ఫోన్ చేసా, వచ్చానమ్మా రోడ్డు దగ్గరికి అని చెప్పేసింది మా అమ్మ. ఇక అమ్మ వెయిట్ చేస్తుంది కదా, ఇంకా నాకు అంత డోకా లేదు. చూడండి మా అమ్మ నా కోసం వెయిట్ చేసింది, వస్తుంది. చింతల్లిని బ్యాగ్ పట్టుకుంది అనమాట. వద్దులేమతే పిల్లని తీసుకుంటా అంటే వద్దులేమా, మళ్ళీ అమ్మకి నడు నొప్పులు కదా, మళ్ళీ నడిచిద్దో నడవదో అని అంత దూరం అంటే కొంచెం వాక్ఫుల్గా ఇక్కడి నుంచి చాలా దూరం నడవాలి మా ఇంటికి. మా హ్యాపీగా చూడు పొయ్యి ఆడిన దాకా అసలుకి ఇంక వాడు ముందు ముందే ఉరుకుతున్నాడు. అసలుకి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఎంత ఇష్టమో మా అమ్మ వాళ్ళ ఇల్లు అంటే. చూడండి వెళ్తున్నాం మాట్లాడుకుంటూ. ఇటుక బట్టి అది కూడా బాగుంటుంది గ్రౌండ్, అంత వీడియోస్కైనా దేనికైనా భలే ఉంటుంది అబ్బా ఈ లొకేషన్ అయితే మా దగ్గర. చూడండి గొర్రెలు కాస్తున్నారు ఇక్కడ గ్రౌండ్లో, మొత్తం ఆటలాడుకుంటారు, సైకిల్ తొక్కుంటాడు మా గౌతంగాడు. వీళ్ళైతే మంచిగా సాయంత్రం కాగానే వచ్చి తొక్కుంటారు, అక్కడ క్రికెట్లు ఆడతారు, అన్నీ బాగుంటుంది ఇటుక బట్టి గ్రౌండ్లో. ఇక వస్తున్నా నేను మా అమ్మకు ఒక విషయం చెప్తున్నాను అనమాట. అమ్మ ఆట ఎక్కిన అతను అంకులు అంటే నన్ను గుర్తుపట్టాడావా, నాకు పెళ్ళై నేను ఇంత లావైనా సరే గుర్తుపట్టిండు, నువ్వు నాకు గుర్తున్నావు బుజ్జి, ఒకసారి ఫోన్ పోతే కూడా నువ్వు ఇంటికి వచ్చి తీసుకొచ్చుకున్నావు కదరా అంటే, అవును అంకుల్ నేను బాగానే గుర్తుపట్టాను అంకుల్ అంటే, లేదమ్మా గుర్తుపట్టా, అందుకే నవ్వే నిన్ను చూడగానే అని అంటున్నాడు. నిజంగా ఒక స్మైల్ అనేది ఇచ్చాడు అనమాట అంకుల్ నాకెళ్ళి చూడగానే. అంటే చాలా వరకు మా క్లాస్మేట్సే నన్ను గుర్తుపట్టడం చాలా కష్టం, అప్పటికిప్పటికి ఎంత మార్పు వచ్చింది నన్ను నేను పరిచయం చేసుకోవాలి ఎప్పుడైనా సరే.
అందుకోసమని వాళ్ళు గుర్తుపట్టకుండా ఒక్కొక్కసారి పట్టించుకోను అనమాట. ఏముందిలే పోనీలే అని అంత పట్టించుకోను, క్లోజ్ అయిన వాళ్ళతోనైతేనే మాట్లాడతా. ఇక అమ్మ ఎత్తుకుందనమాట. ఇక దేమ్మా ఎంతసేపు ఎత్తుకుంటావులే తీసుకురా అని ఎత్తుకుంది. ఇక మా చింతల్లి పడుకుంది, లేచింది, అక్కడే లేచిపోయింది అనమాట. స్నానం చేయించింది అమ్మ, తల స్నానం చేయించింది. ఇంక ఇక్కడికి వస్తే అమ్మ అక్కనే చూసుకుంటారు పిల్లలిద్దరిని. తల స్నానం చేయించింది, ఫ్రాక్ వేసా, ఇక ఉయ్యాలో కూర్చొని ఊగుతుంది. ఇప్పటి వరకు కూడా అసలుకి ఎంతసేపటి నుంచి ఊగుతుందో అస్సలు. ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ హోమ్ టూర్ చూపిద్దాం అనుకుంటున్నా. మా ఇల్లు అన్ఎక్స్పెక్టెడ్గా అనుకున్నా అనమాట, అందుకోసమని ఈ వీడియో తీస్తున్నా. చూసేయండి, చూసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే స్టార్టింగ్ పాయింట్, ఇది బాత్రూమ్ అనమాట. అమ్మ కష్టపడి కట్టింది ఈ బాత్రూమ్ కూడా. మాకు ఎటువంటి పొలాలు ఆస్తులు కానీ ఏమీ లేదు, ఉన్నది ఒక్క ఇల్లే అనమాట. ఇక్కడ మా నాన్న బాత్రూమ్ లెట్రిన్ కడదానని సిమెంట్ ఇటుకలు ఇంకా పునాది తీసి కొంచెం గోడ కూడా పైకి లేపాక అప్పుడు చనిపోయాడు అనమాట. అప్పుడు మా నాయనమ్మ సిమెంట్ పెట్టెలు పట్టుకొని కూడా ఏడ్చింది. అదైతే నాకు కొంచెం కొంచెం గుర్తుంది. అప్పుడు నేను చిన్నపిల్లని కదా, అందుకోసం అని నాకు అంత గుర్తులేదు. ఇక్కడైతే కారం ఆరబోసింది మా అమ్మ, నా కోసమే అనమాట. ఇంత కారం కాదు, ఇందులో ఏదో ఒక డబ్బా అయితే నేను మరింత ఉన్న డబ్బానే తీసుకుపోతామ్మా అని నేను అంటుంటే నవ్వుతుంది అన్నట్టుగానే ఆ డబ్బానే తీసుకొచ్చుకుని అది లాస్ట్లో చూపిస్తాను మీకు ఇంటికి వచ్చాక. ఇక చూడండి, ఇక్కడ ఈ రేకులు కూడా మేము కాలేజ్ టైంలో వేసిందనమాట మా అమ్మ. ఈ ప్లాస్టింగ్ అంటే కింద గచ్చు. ఈ బండలు చిన్నప్పుడు మా నాన్న చనిపోయాక ఒక 2-3 ఇయర్స్కి మా అమ్మ వేయించింది. చూడండి, ఇక్కడ టీవీ పెట్టుకోవాలి యాక్చువల్గా, కాకపోతే టీవీ లేదు, ఉండే టీవీ అది మా పెదనాన్న దగ్గర నుంచి మా మావయ్య కాడికి పోయిందనమాట. అమ్మ ఎలాగో చూడదు, ఆమెకు చూస్తే అమ్మకి మెడల నొప్పులు అంత తలనొప్పి వస్తుంది, అందుకోసం చూడదు. ఈ అద్దం కూడా మా నాన్న జ్ఞాపకమే, మా నాన్న ఉన్నప్పటి నుంచి ఉంటుంది. ఆ విషయమే చెప్తున్నా కానీ పైన ఫ్యాన్ టక్ టకా అని సౌండ్ వస్తుంది, చాలా రీసౌండ్ వస్తుంది, అందుకని మళ్ళీ నేను వాయిస్ చెప్తున్నా. అయితే ఇది చూడండి, మా నాన్న మా నాయనమ్మ. మా నాన్న చూడండి ఎలా ఉన్నాడో అసలుకి. అప్పుడు ఫోటో ఉందో లేదో అప్పుడు జనాల కాడగాని మా నాన్నదైతే ఉందనమాట. చూడండి మా నాన్న ఎంత గర్వంగా ఉందో. మా నాన్న అనే పదం కూడా మాకు కొత్తగానే ఉంటుంది, ఎప్పుడు అనం కదా మా నాన్న అని, ఎప్పుడు మా అమ్మ మా అమ్మ అని అంటాం. చూడండి కొండపల్లి మైసులు, ఇది నేను ఒకసారి కూడా చూపించా వీడియోలో, ఇప్పుడు కూడా చూడండి. అది దాదాపు 21 సంవత్సరాల క్రితం ఉంది ఆల్బమ్. అలా పాడుబడి ఉంది అంటే మట్టి మట్టిగా ఉందని అనుకోవద్దు. ఇక ఊర్లో కదా ఎలా ఉంటుంది అంతే ఉంటుంది. ఇంకా ఒక గ్యాస్ ఇక్కడ ఏడు బండ, ఇది కూడా మా అమ్మాయి కట్టించింది, గిన్నెలు పెట్టుకోవడానికి కూడా లేకపోయేప్పుడు, అందుకోసమని. ఇక్కడ సెల్ఫ్లో మొత్తం కారం డబ్బాలు, ఉప్పు డబ్బాలు, మిక్సీ అవన్నీ పెడుతుంది మా అక్క, పెడుతుంది ఇవన్నీ. మా అమ్మ కూడా నీట్గానే సర్దుతుంది మా అక్క కంటే ఇంకా. ఇక్కడ చూడండి మా అక్క హ్యాండ్ బ్యాగులు, పైన పెద్ద పెద్ద డబరాలు, ఇందులో మాత్రం మా అక్క సామాన్లు ఉన్నాయి. నా దగ్గరే మా అక్క దగ్గరే సేమ్ ఉంటాయి. ఇదైతే అప్పట్లో వెనకట్లోది అల్లం చిచి ఏమంటారు ఉల్లిపాయలు వేసుకునేది అనమాట.
స్టాండు. ఇది మా నాన్న సుతారు పని చేస్తాడు కాబట్టి మా నాన్న జ్ఞాపకంగా ఇది ఒక్కటే మిలిగిపోయింది మాకు. ఇది ఒక్కటే మా అమ్మ ఎప్పుడు అదే ప్లేస్లో ఉంచింది. చాలా ఉండే మా నాన్న సుతారు మేస్త్రి. యాక్చువల్గా ఈ ఇల్లు కూడా మా నాన్నే కట్టిండంట. అంటే అప్పుడు గవర్నమెంట్ ఇల్లులు ఇస్తున్నప్పుడు నానే కట్టాడంట మరి అమ్మ అంటది ఎప్పుడైనా. నాకు కూడా కరెక్ట్ తెలియదు. అయితే అమ్మ చెప్పింది అనమాట, నానే కట్టిండి ఇల్లు కూడా అని. ఎందుకంటే సుతారు పని కదా, అందరూ సుతారు పనులు అంటే ఇంక ఇల్లులే కడతారుగా, అందుకోసం చెప్పి. ఇక చూడండి బయట అయితే ఇలా ఉంటుంది అనమాట. మొత్తం మల్లె చెట్లు కూడా చాలా ఉండే మాకు, మొత్తం పోయినాయి. ఇంకెందుకనే ఏమో అప్పుడు ఇంక అమ్మ అప్పుడు ఆర్థికంగా వెనకబడి చాలా మా పెళ్ళిళ్ళు చేశాక ఇంకంత పట్టించుకోలేదు ఇంటిని, ఎప్పుడు ఆ బాధలోనే ఉండిపోయింది. ఇంకా అప్పుడు తీసుంటే, అప్పుడు ఛానల్ ఓపెన్ చేసి ఉంటే అమ్మో ఎంత కష్టంగా ఉండేదో. మా కష్టం మొత్తం మీకు చెప్పుకుందును. అప్పుడు అంత కఠినమైన పరిస్థితుల్లో కూడా మేము అసలు ఇక అలా ఉండిపోయాం అనమాట. ఇప్పుడైతే చాలా ఫ్రీగా ఉన్నాం అనమాట. ఈ శీలలు ఇవన్నీ కూడా మా నాన్న కొట్టినవి ఇవి మొత్తం. అప్పుడప్పుడు జ్ఞాపకాలు చెప్తుంటే మీకు కొంచెం వినడానికి బాగుంటుందో బాగో తెలియదులే కానీ చూపిస్తున్నా చూసండి. ఎందుకంటే జ్ఞాపకాలు కదా, చెరిగిపోతే చెరిగిపోయే కాదు. ఈ ఇల్లు ఒకవేళ మా అమ్మ తర్వాత నాకు మా అక్కకు వచ్చింది కాబట్టి వచ్చినా సరే మేము ఇల్లు కోల్పోకుండా ఎట్లయినా మా నాన్న జ్ఞాపకంగా ఉంచుకుందాననే ఆలోచనలోనైతే ఉన్నాం. ఎందుకంటే పునాదులు కానించి మా నాన్నే కట్టిండు కదా, ఏదో ఒకటి అది ఉంచుకొనే వేరే పక్కన ఏదన్నా జాయింటింగ్గా వేసుకోవాలంటే వేసుకోవాలి అని అనుకుంటున్నాం. చూడండి ఇది మొత్తం ప్లేసే, ఇందులో మంచి పెద్ద పెద్ద ఇల్లులే పడతాయి అనుకుంటారుగా కొంచెంమంది. ఈ ఇల్లు తీసేయండి, తీసేశాక మీకు మంచిది పడిద్ది అని కొంచెంమంది సజెషన్స్ ఇస్తారు, కానీ అసలు తీసేసే ప్రసక్తే ఉండదు. మా అమ్మ ఇక్కడ చూడండి మా పిల్లలు ఆడుకుంటున్నారు. మా నాన్న కనుక ఉండుంటే ఎంత బాగుండేదో, ఈ ఇద్దరు మనవాళ్ళు ఇద్దరు మనవరాళ్ళు చూసుకొని ఎంత మురిసేటోడు అని ఎప్పుడైనా అనుకుంటూనే ఉంటాం. మేమైతే చాలా బాధపడతాం, కానీ ఏం చేస్తాం, ఇంకంతే. ఇంకా ఆ రాత ఇక్కడ అక్కడ వరకే రాసింది. ఒకవేళ మా నాన్న బతుకుంటే మా ఆయన లవ్ మ్యారేజ్ చేసుకుని పోయేటోడేమో. సరే చేసుకోపోయినా పోరాడుదును, మా నాన్న అర్థం చేసుకుంటాను నమ్మకం అయితే నాకున్నదనమాట. ఇక్కడ చూడండి మా అమ్మ అంట్లు కడుగుతుంది, నేను కడుగుతలే అమ్మ అంటే ఏమొద్దులే కూర్చోపో నేను కడుక్కుంటలే అని అంటుంది ఆయన. అలా ఫ్రెండ్స్ ఎలా ఉంది మా ఇల్లు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెద్దగా మీకు నచ్చుండకపోవచ్చు, కానీ అది మా వాళ్ళ అనమాట, నాకు ఇష్టమైన ప్లేస్ మా ఇల్లు. చాలా ప్రశాంతంగా ఉంటుంది, హాయి చల్లటి గాలి, పక్కనే తోట, ఎంత హాయిగా ఉంటుంది అంటే అంత హాయిగా ఉంటుంది. ఇక్కడేమో మా పిల్లలు ఫుల్గా ఆడుకుంటారు, అందుకని ఏమో హ్యాపీగా అనికైనా మా చిన్నతల్లికైనా ఎవరికైనా సరే మా పెద్దక్క పిల్లలకైనా మా ఇల్లు అంటే చాలా ఇష్టం. ఇంకా మా అమ్మ చూడండి నన్ను ఊళ్ళో పడుకోబెట్టుకుంటుంది, అలా పడుకుంటా అనమాట ఎప్పుడు అంతే జోక్ జోక్ చేస్తుంటా మా అమ్మ దగ్గర. ఇక మేము వెళ్తున్నా ఫ్రెండ్స్ మా ఇంటికి, అంటే కోదాడ వస్తున్నా. మా బోని కెమెరా పట్టుకోని పోతుంది, అబ్బా మొదలుపెట్టిందిరా అని, వీడియో పిచ్చింది మొదలుపెట్టిందిరా అని పోతున్నది. ఇక నేనైతే కోదాడ వచ్చేస్తున్నా.
వచ్చేటప్పుడు మాత్రం ఎప్పుడైనా అప్పగింతలప్పుడు ఎంత బాధగా ఉంటుందో అంత బాధగా ఉంటుంది నాకు. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా ఆడపిల్లగా పుట్టినప్పుడు ఇంకా అత్తిల్లు తల్లిగారిల్లు రెండింటిని మేనేజ్ చేయాలన్నమాట, అలా ఉంటుంది. మీరు మా హోమ్ అంటే మా ఇల్లు చూసి అనుకోవచ్చు, ఏంది చెప్పుకోదగ్గ వస్తువులు కూడా ఏమీ లేవు అని అనుకోవచ్చు. మా అమ్మ మమ్మల్ని చదివించడానికే చాలా కష్టపడింది. చెప్పా కదా, మాకంటూ ఏమి లేకపోయినా ఇంకా డిగ్రీ వరకు చదివించింది నన్ను, మా అక్కని. చదివించాకనే మా పెళ్ళిళ్ళు, మళ్ళీ మా పెళ్ళిళ్ళకి ఎంతో కొంత ఇచ్చుకోవాలి కదా, అలా అనమాట. ఏమీ తీసుకునే అవకాశం కూడా లేకపోయే మా అమ్మకి, అందుకోసం అని తీసుకోలే. కానీ మా అమ్మ ఎప్పుడు, మా అమ్మ అయినా మేమైనా ఎప్పుడు అలా ఫీల్ కామన్నమాట. ఇంట్లో ఏమీ లేవే అంటే వస్తువులు, ఈ కొంచెం బెడ్డు ఇంకా ఉంటాయి కదా మన ఇంట్లో ఉండే ఫర్నిచర్ అలాంటివి ఏమీ వద్దు, మా అమ్మ ప్రశాంతంగా తిని రూపాయి అప్పు లేకుండా తిని ఉంటే చాలు అనుకునే మనస్తత్వాలు మాయి. మా అమ్మ కూడా అదే విధంగా ఉంటుంది అనమాట. చిన్న చిన్న కోరికలు మా అమ్మకి అంతే, ఏమీ ఉండవు పెద్ద పెద్దవి. ఒక మంచి చీర కొనుక్కోవాలని అట్లా ఉంటాయి అన్నమాట మా అమ్మకి. అంతే తప్పితే మా సంతోషమే ఆమె సంతోషం. మాకు మా నలుగురు ఇట్లా అంటే మా నలుగురు పిల్లలకు కానీ మా ఇద్దరికి కానీ ఏదైనా కష్టం వచ్చిందంటే అది మా అమ్మకు వచ్చినట్టే అనమాట. అంతే ఉంటుంది కదా ఆడపిల్ల తల్లిదండ్రులు అంటే నాకు తల్లి ఒక్కతే ఉంది. ఇంకొకవేళ మా నాన్న కూడా ఉండుంటే మా అమ్మకి కొంచెం రిలీఫ్ వచ్చేదేమో, అంత తొందరగా చనిపోకుండా ఉన్నట్టయితే. కానీ ఏం చేస్తాం, మా భారం మొత్తం మా అమ్మ మా భుజాల మీదనే మోసి అట్లా అలా అయిపోయిందంట. మా అమ్మ ఇప్పటికి అసలు ఎంత బక్కగా ఉంటుందంటే అంత ఇదిగా ఉంటుంది మా అమ్మ అయితే. ఇంకప్పుడు మా పెళ్ళిళ్ళు చేశాక ఇంకా తిని తినక అలా అయిపోయింది అనమాట. ఇప్పుడే కొంచెం మంచిగా ఉంటుంది. ఇలానే తిని ఇలానే ఉండమ్మా అని నేను ఎప్పుడు చెప్తుంటా, సరే అమ్మా అంటుంది. కానీ ఎంత తిని ఉన్నా సరే ఆ నొప్పులు చిన్నప్పటి నుంచి చేసింది కదా, 20 సంవత్సరాలు మించి ఆ నొప్పులు ఆ బాధ ప్రతిరోజు నైట్ అయితే చాలు ఏదో ఒక జండు బాము, శాస్త్రి బాంబు ఇలాంటి పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ ఇలా వేసుకుంటూనే ఉంటుంది మా అమ్మ. ఇక నడు నొప్పులు వచ్చేసినాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మా అమ్మ ఇలాంటి పనులకైతే వెళ్ళట్లేదు, అక్క పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది, అక్క డ్యూటీకి వెళ్ళిపోతే అలా అన్నమాట. మా అమ్మ చాలా గ్రేట్ మా దృష్టిలో. అదే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇక్కడికైతే వచ్చేసాను అనమాట. ఇప్పుడు కోదాడ వచ్చేసి, ఇది మొత్తం కోదాడ. నేనైతే వాయిస్ ఇస్తున్న తర్వాత ఇక్కడ మొత్తం చాలా ఫేమస్ ఉంటాయి రోడ్ సైడ్ అయితే. నేను అనంతగిరి రోడ్డుకి అయితే వచ్చేసాను. ఇక్కడ ఎవరో పోరగాడు కోపంగా చూస్తున్నా అనమాట, ఎదురంగా వచ్చి అక్కడ మా వారు తిడుతున్నారు. ఇంకో ఎదురంగా వచ్చింది కాకుండా ఇంకా కోపంగా చూస్తున్నాడు చూడు అని. వాడు ఏందిరా అని అంటే ఆగకుండా పోతుండు మళ్ళీ. అంతే మా ఆయన బెదిరిస్తూ ఉంటాడు. అంటే ఎవరైనా రాంగ్ రూట్లో వచ్చి మళ్ళీ పైగా దబాయిస్తే మాత్రం అస్సలు ఊరుకోడు, చాలా కోపం ఎక్కువ. నేను కాబట్టి కంట్రోల్ చేస్తున్నా.
నిజంగా ఇదైతే అనంతగిరి రోడ్ అనమాట. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. చాలామంది కోదాడలో ఎక్కడుంటారు ఎక్కడుంటారని కామెంట్లు చేస్తున్నారు. ఎప్పుడో చేసిన వీడియోస్కి, రీసెంట్గా చేసిన వీడియోస్కైనా. మేము ఉండేదైతే నయానగర్ ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ అడ్రస్ చెప్తే ఇంకేం లే, ఇంకా చెప్పకూడదు కదా అలా ఫుల్ అడ్రస్, అందుకోసం అని చెప్పట్లేదు. నయానగర్, కోదాడలో నయానగర్. ఎక్కడ ఉంటున్నాం అంటే నయానగర్ అనే చెప్తాను నేనైతే. ఇక్కడైతే వచ్చేసాం. ఇంకా మావిడ స్కూల్ దగ్గరకు కూడా వచ్చేసాం. ఈ రోడ్లోనే అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా మీకు చూస్తూ కారం తెచ్చుకున్నా, చాలా ఘాటుంది. ఇంకా కంట్రోల్ బియ్యం కూడా కారపూస చేసుకోవాలి, అందుకని ఇంత మొత్తంలో. అందులో దుర్గక్క కూడా అడిగింది మా పెద్దక్క, ఆమెకి నాకు కలిపి ఇవి అనమాట కంట్రోల్ బియ్యం. ఇంకా ఏదిరా పచ్చడి బాక్స్ ఏదిరా,
తగ్గిపోతుంది కింద మ్యాటర్.
ఇది తీసుకొచ్చి ఊకే ఎడబెడుతుంది పచ్చడి.
ఒక్క సౌండ్తో మొత్తం పడగొట్టేస్తావు. ఇవన్నీ మళ్ళీ షెల్ఫ్ లో పెట్టాలి. ముందు ఎక్కిలు తగ్గనాయి.
ఇది రాదు, ఇందులో ఉందన్నమాట గోంగూర పచ్చడి.
ఆగి బయటికి వెళ్ళిపోయాను. ఆగి వచ్చేలోపు
ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసా ఇంటికైతే. ఇల్లంతా నీట్గానే సర్దేసుకొని పోయిల్లా, అందుకని ఏ పని కూడా లేదనమాట.
ఎంత టైం పడుతుందో. నేను వస్తున్నా యాక్షన్.
ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి నిద్రపోడు అన్నం కూడా తినేసా.
గాల్లోనే లేపేశావుగా కదా.
మా అమ్మ గోకరకాయ టమాటా చేసింది, ప్లస్ గోంగూర పచ్చడి కూడా బాగుందని అది దాంతోనే తిన్నా బాగా.
డాక్టర్లా లేడు. డాక్టర్కి నీ సమస్య చెప్పక్కర్లా.
ఇక తినేసి కూడా వచ్చా. మా ఆయన ఇప్పుడు తింటేనే తినడు, లేకపోతే ఆయన వరకు దోశలు వేసి అయితే పెడతా.
నా ప్యాంటుకి బెల్ట్ ఉంది, మళ్ళీ ఇదెందుకు?
అన్నం అయితే వండ అస్సలకే వండను, వండమని చెప్పినా వండను, లేకపోతే ఏదైనా తీసుకొచ్చుకో అని చెప్తాను అంతే.
పుట్టుకు కాస్తుంది అరటికాయ, సౌండ్కి ఒక మొట్టికాయ.
ఇంకా మా పాప చూడండి, మా ఇటు చూడు మమ్మీ,
ట్రీట్మెంట్ సెట్. సూపరా.
ఇప్పుడు అందులో ఏముందా అని ఎతుకుతున్నది, కానీ అందులో ఏమనలేదని సంగతి తెలుసు.
ఇది తాగి గట్టిగా
వీడు మాత్రం వచ్చి టీవీ పెట్టి చూస్తుండు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఓకేనా?
నీకోసం తెచ్చాను.
నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. నా వీడియోస్ అన్నీ బాగుంటాయి, చూసేయండి వీడియోస్ అన్నీ.
చేసుకున్నారు.
బాయ్. ఎటు వచ్చింది రో? బాయ్ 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 చెప్పు. అయ్యో ఊరక పట్టుకుంటా లే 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 అమ్మ అమ్మ అమ్మ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.